Welcome to our channel. ఈరోజు మనం చాలా ఈజీ టేస్టీగా ఉండే Mutton కర్రీ చేసుకుందాం. దీనికోసం పాన్ పెట్టి నూనె కొద్దిగా వేసుకొని రెండు అంగుళాల చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేయండి. తర్వాత ధనియాలు ఒక స్పూను, ఒక స్పూను జీలకర్ర వేసి కొద్దిగా వేయించుకోండి. ఆ తర్వాత మనము ఇందులోకి నాలుగు ఎండుమిరపకాయలు, అలాగే మటను అలాంటి నాన్ వెజ్లోకి మిరియాలు చాలా బాగుంటుందండి. ఒక ఆరు మిరియాలు వేసుకోండి. తర్వాత చిన్న ఉల్లిపాయలు ఒక పది రెమ్మలు, అల్లం రెండు అంగుళాలు వేసుకొని వేయించుకోండి. చివరగా కొబ్బరి కూడా ముక్కలుగా తరిగి వేయించండి. లాస్ట్లో గసగసాలు వేసి వేయించుకోండి. ఎందుకంటే ముందుగా వేస్తే గసగసాలు మాడిపోతాయి. తర్వాత నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. కరివేపాకు వేసి వేయించి ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టి దాన్ని చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత పాన్ పెట్టుకొని కర్రీ వండుకోవడానికి సరిపడా కొంచెం నాన్ వెజ్కి నూనె ఎక్కువే పడుతుందండి. కొంచెం నూనె ఎక్కువగా వేసుకోండి. ఇందులో వెన్నపూస వేస్తున్నానండి. వెన్నపూస వేస్తే మటన్ మెత్తగా ఉడుకుతుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. వెనకటోళ్ళంతా వంటలు వెన్నలోనే వండుకునేవాళ్ళు. తర్వాత కట్ చేసుకున్నటువంటి రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేడి అయిన నూనెలో బాగా వేయించండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఈ ఇందు తర్వాత పసుపు వేయండి. ఇందుకోసం మనం ముందుగానే మసాలాలు చేసి రెడీగా ఉండాలి అని ఏమి లేదు. మటన్కి ఎప్పుడైనా ఫ్రెష్గా మసాలా వేసుకుంటేనే కూరకు టేస్ట్. తర్వాత ఇందులో కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పెద్ద టమాటా ముక్కలను కూడా వేసి ఆ టమాటా ముక్కలు మెత్తగా వచ్చే వరకు వేయించండి. ఎప్పుడు వెనకట అందరూ ఫ్రెష్గానే మసాలా చేసుకునేవాళ్ళు. మనం ఇప్పుడు మసాలా రెడీగా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసి కొద్దిగా వేగనిద్దాం. నిల్వ ఉంచుకునే అల్లం వెల్లుల్లి టేస్ట్ అంటే మన హడావుడి లైఫ్, బిజీ లైఫ్లో మనం వాడతాం, కానీ ఫ్రెష్గా దంచుకున్నది ఇంకా వెనకటి కాలంలో రోళ్ళను వాడేవాళ్ళు. ఇప్పుడు మన బిజీ షెడ్యూల్లో ఆ రోళ్ళను వాడలేకపోయినా ఫ్రెష్గా మసాలా తయారు చేసుకొని వాడుకుంటే బాగుంటుంది. చెక్క లవంగ కొంచెమే కదా, మిక్సీ పడదు అయ్యో అని అనుకోకుండా ఇట్లా అన్నీ కలిపి వేయించి మిక్సీ పట్టుకోవడం వల్ల క్వాంటిటీ పెరిగి మెత్తగా మెదుగుతుంది. మసాలాలకి మనం ముందుగా రెడీగా లేవు అని టెన్షన్ పడే పనే లేదండి. ఇలా చేసుకుంటే కూర టేస్ట్గాను వెరైటీగాను మన పని కూడా చాలా సులువుగా అయిపోతుంది. కొంచెం మసాలాను కూడా దోరగా వేయించండి. ఇప్పుడు నూనె కొంచెం పైకి వస్తూ కనపడుతుంది. ఈలోపు మనం మటన్ని కడిగి శుభ్రం చేసుకుని ఉంచుకున్నాం కదండి. ఆ మటన్ని తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. ఈ ఎప్పుడు ఆపాలి అంటే కొంచెం అది చూసారా రెడ్గా అలా రావాలి. ఇప్పుడు మటన్ ముక్కలు వేయండి. మనం ఒక అర కేజీ సుమారు ఉందండి మటను. నేను ఈ అర కేజీ మటన్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ మీకు తెలియజేస్తున్నాను. చక్కగా ఇప్పుడు వేసారు కదా, ఉప్పు వేసుకొని బాగా కలయపెట్టుకోండి. నీళ్లు పోయొద్దు. నీళ్లు పోయకుండానే కొంచెం నూనె పైకి వచ్చేలా ఉంచి ఆ తర్వాత కొద్దిగా కారాన్ని సరిపడా కారాన్ని యాడ్ చేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలయబెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం మిరియాలు లవంగలు వేసాం కనుక పచ్చిమిర్చి వేస్తున్నాము. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు కారం కొంచెం తక్కువగానే వేసుకోండి. మిక్సీ జార్ కడిగిన నీళ్ళే చాలండి. ఈ కుక్కర్ పెట్టేద్దాం. కుక్కర్ పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్, అంటే మటన్ స్థితిని బట్టి ఐదారు లేదా నాలుగైదు విజిల్స్. చూసారా, కర్రీ నాలుగు విజిల్స్కే ఉడికిపోయింది. లా చివరిగా కొత్తిమీర పుదీనా వేసి కలిపి దించుకుంటే మటన్ కర్రీ చాలా ఈజీగా త్వరగా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.